ఈరోజు మనం బాయ్స్ హాస్టల్ భువనగిరి ఎల్లమ్మ గుడి టెంపుల్ ఎదురుగా ఉన్న హాస్టల్కి వచ్చాము. సో ఇక్కడ ఉన్న ఎల్లమ్మ టెంపుల్ దగ్గర వచ్చే భక్తులందరూ యాటలను, కోళ్లను కూసినప్పుడు అక్కడ వచ్చే ఆ బ్లడ్ మొత్తం, మురికి నీళ్లు మొత్తం, డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా ఇలా హాస్టల్లోకి వస్తూ ఉన్నది. చూడొచ్చు మనం ఇక్కడ కంప్లీట్ ఈ హాస్టల్లో మురికి నీళ్లు డైరెక్ట్ మోరి నుండి, ఇక్కడ స్వయంగా ఆ రోడ్ అవతల ఉన్న మోరి నుండి కంప్లీట్ వాటర్ స్ట్రైట్గా హాస్టల్లోకి వస్తూ ఉంది. ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు చాలా వరకు, కానీ ఎవరు కూడా స్పందించట్లేదని ఇక్కడ ఉన్న విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం. ఒకసారి మీరు ఆల్రెడీ ఇక్కడ కంప్లైంట్ చేశారా ఈ హాస్టల్ మోరి వస్తుందనే విషయాన్ని?
సార్, నా పేరు నవీన్ సార్. నేను ఇక్కడ 6 నుంచి ఇక్కడ స్టే చేస్తున్నాను. నా డిప్లొమా, బీటెక్ అంతా ఇక్కడ జరిగింది. 6 నుంచి మరి ఇదే ప్రాబ్లం మేము ఫేస్ చేస్తున్నాం. మేము అధికారులకు ఎన్నోసార్లు లెటర్ రాసినాము, అటు పోలీస్ స్ట్రైక్ కూడా చేసినాము. మేము వస్తున్నారు, చూస్తున్నారు, చెక్ చేసి వెళ్ళిపోతున్నారు, బట్ రిజల్ట్ మాత్రం జీరో వస్తుంది. అండ్ దానివల్ల మాకు ఆ స్మెల్ వస్తుంది నైట్, అండ్ ఆ మస్కిటోస్ అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, అండ్ ఫీవర్ కూడా బాగా వస్తుంది మాకు.
దోమలు గీమలు బాగా వస్తున్నాయి, గబ్బు వాసన వస్తుంది ఆడ.
సో దానివల్ల బాగా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఇక్కడ వర్షం పడినప్పుడు డైరెక్ట్గా ఇక్కడ ఇటు నుంచి కాకుండా స్ట్రైట్ హాస్టల్ ఫ్రంట్ హాస్టల్ నుంచి వస్తుంది. దానివల్ల ఇక్కడ మురికాలు మొత్తం నిండిపోతుంది, ఇక్కడ స్మెల్ వస్తుంది, రైన్ సీజన్లో చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అండ్ ఇంకోటి ఏంటంటే అది హాస్టల్ బిసైడ్ ప్రైవేట్ ల్యాండ్ అది, దానివల్ల కూడా మాకు బాగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వచ్చి రోజు మీ డ్రైనేజ్ మీరు క్లీన్ చేసుకోవాలి, మా సైడ్ రాకూడదు అని వాళ్ళు కూడా వారించడం జరిగింది, మా వార్డెన్ సార్ కూడా జరిగింది. సో దాని ఇలా చాలా ఇబ్బంది చేస్తున్నాం, మేము ఫేస్ చేస్తున్నాం ఇలాంటి ప్రాబ్లమ్స్.
మరో విద్యార్థి ఉన్నాడు. సో ఇక్కడ మొత్తం బ్లడ్ స్మెల్ వస్తూ ఉంది, అసలు ఉండడం కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్తా ఉన్నాడు. ఒకసారి వారి మాటలు విందాం.
నా పేరు విజేందర్ సార్. నేను 3 ఇయర్స్ నుండి ఇక్కడే ఉంటున్నా. 3 ఇయర్స్ నుండి చూస్తున్నా కానీ అసలు ఇది దీనికి ఏమాత్రం రిజల్ట్ అని రావట్లేదు సార్. చాలామంది అంటే మేము చాలా చాలా మంది సార్ దగ్గర పోయినాం, వాళ్ళు ఎట్లాంటి రెస్పాన్స్ చేయట్లేదు. జేసీబీతో మేము ఇక్కడ చేసినా కానీ అది మొత్తం ఆ వరదకి మొత్తం కొట్టేస్తుంది, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. నీళ్ళంతా వరద లెక్క వారి అటు లోపల పోతుంది. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు వచ్చే రైనీ సీజన్ కూడా వస్తుంది కాబట్టి అది మాకు చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. దానివల్ల మాకు చాలా బాగా అనిపిస్తుంది సార్. ఫీవర్ వస్తుంది, పైకి అట్లా వస్తుంది. సో ఇప్పుడున్న ప్రభుత్వం కానీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దీన్ని ఎట్లయినా క్లియర్ చేయాలి. ఇది సాల్వ్ అయ్యేటట్టు చూడండి, లేకపోతే మేము ధర్నా రోడ్డు మీద ఎక్కి ధర్నా చేస్తాం. Thank you.
So ఇక్కడ హాస్టల్లో ఉన్న 11 సంవత్సరాలు ఇక్కడ వర్కర్ ఉన్నారు. సో వర్షం వచ్చినప్పుడు కంప్లీట్ ఇక్కడ గ్రౌండ్ మొత్తం వాటర్ అంతా నిండిపోతా ఉంది. సో ఇక్కడ హాస్టల్లో అసలు రాకపోకలు కూడా ఇబ్బందిగా ఉంటుంది. కంప్లీట్ వాటర్ అంతా రోడ్ అవతల ఉన్న వాటర్ మొత్తం హాస్టల్లో నిండిపోతా ఉందని చెప్తున్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
నమస్కారం. నేను 10 సంవత్సరాలు చేస్తున్నాను ఇక్కడ, 11 సంవత్సరాలు చేస్తున్నాను ఇంకా. నేను మూడు కాలంలో నాలుగైదు సార్లు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చూసారు, కాంట్రాక్ట్ వాళ్ళు కూడా వచ్చి చూసారు, మంగ సార్ కూడా వచ్చి చూసిండు. దాన్ని శాంక్షన్ కూడా చేసారు. దాన్ని దాన్ని కూడా కాలం కూడా పంపించారు. మన పేపర్ వాళ్ళు వినాడు ఎక్కడ ప్లాంట్ వాళ్ళు అందరూ వచ్చి చూసారు. దాన్ని ఆగిపోయింది. మళ్ళీ మధ్యన వచ్చిండు మన కాంట్రాక్ట్ వచ్చిండు, నారాయణ రెడ్డి సార్ వచ్చిండు, మన సార్ మంగ సార్ వచ్చిండు, చూసిండు. మళ్ళీ కాలము ట్రాన్స్ఫర్ మన దాన్ని మన పరిశోధన చేశారు, మళ్ళీ చేపించిన చెప్పింది వరకు రాలేదు వాళ్ళు ఇంకా.
చెప్తావా?